ఇంకొక విషయం ఏంటంటే ఇష్టం లేని పెళ్లి చేసుకున్నందుకు కూడా ఇంకొంచెం ఘర్షణ అందులో యాడ్ అయిందని చెప్పి కూడా.
ఎస్ ఎస్ ఇష్టం లేని పెళ్ళిని ఇవాళ కొత్త కాదు కదా, పెళ్ళికే రాలేదుగా mohan babu.
ఆ! హ్మ్.
నేను రాననే చెప్పాడు.
పెళ్ళికి రాకపోయినా ఇంట్లోనే కదా పెళ్లి చేసింది.
కాదు, ఇంట్లో ఎవరు లక్ష్మి చేసింది, లక్ష్మి ఇంట్లో చేసింది.
లక్ష్మి వాళ్ళ ఇంట్లో, మంచు లక్ష్మి వాళ్ళు. యెస్. అవును. హ్మ్.
పెళ్ళి ఎందుకు రానన్నాడు? పెళ్ళి వద్దని ఎందుకు అన్నాడు?
హ్మ్.
ఊరినే కాదు, లవ్ చేస్తే ఇష్టం అని విష్ణు కూడా లవ్ మ్యారేజ్, లవ్ కాదనే బాపత కాదు.
హ్మ్.
ఎందుకు వద్దన్నాడు? స్టడీ చేశాడు. నువ్వెందుకు విడిపోయావు, ఆ అమ్మాయి ఎందుకు విడిపోయింది, ఈ మొదటి పెళ్ళిలో ఇద్దరు విడిపోయింది కారణాలు ఏంటి, ఈ కారణాలు అధ్యయనం చేసినప్పుడు ఆ అమ్మాయి యాటిట్యూడ్ కరెక్ట్ కాదు, ఆ అమ్మాయి యాటిట్యూడ్ మనకు సూట్ అవ్వదు, ఆ అమ్మాయి విడిపోయిన కారణాలు అన్నీ మనం స్టడీ చేసినప్పుడు ఆ అమ్మాయి యాటిట్యూడ్ ఒక డిఫరెంట్ యాటిట్యూడు.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ అమ్మాయి మనతో మన ఇంట్లోకి వస్తే మన కుటుంబంలో చీలికలు వస్తాయి కనుక I'm not will accepting this combination.
హ్మ్. హ్మ్.
ఆ అమ్మాయి విడిపోయిన విధానంలో ఇన్ని ఇన్ని కారణాలు ఉన్నాయి, ఆయన అధ్యయనం చేసి చెప్పాడు.
హ్మ్.
అయినా సరే వినలేదు, నేను చేసుకుంటాను, సరే నీ కర్మ, నేను రాను పెళ్ళికి అన్నాడు, చేసుకున్నాడు.
హ్మ్. ఓకే. అంటే సార్ మీరు గత 40, 50 ఇయర్స్ నుంచి మీరు మంచి అనుబంధం ఉంది ఆ ఫ్యామిలీతో కాబట్టి.
ఎస్,
సో భూమా వర్సెస్ అలాగే ఈ మంచు ఫ్యామిలీకి గతంలో ఏమన్నా గొడవలు ఉన్నాయా?
ఏమీ లేదమ్మా.
హ్మ్.
మోహన్ బాబుకి రాజకీయంగా అన్ని పార్టీల వాళ్ళతో పరిచయాలు ఉన్నాయి. ఒక ఆర్టిస్ట్గా సెలబ్రిటీ కనుక అందరూ పార్టీ అందరూ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్కూల్కి సీట్లు కావాలని అన్ని పార్టీల వాళ్ళు అడుగుతూ ఉంటారు.
హ్మ్.
సో అదేమి ఆ భూమాకి దీనికి తేడా గొడవ ఏం లేదు, ఏమన్నా మన అంటగట్టే విషయాలు తప్పితే ఇక్కడ కేవలం ఫ్యామిలీ, ఇది నాలుగు గోడల మధ్య జరగాల్సింది.
ఆ! హ్మ్.
ఈ అనవసరంగా బుద్ధి తక్కువగా మనోజ్ వాళ్ళ స్టాఫ్ పోలీసులు ఫోన్ చేయటం, అది మీడియాకి చెప్పడం, బుద్ధి ఉండాలి మనోజ్కి.
హ్మ్.
మీడియాకి చెప్పడం ఏంటి?
హ్మ్. హ్మ్.
మీడియాకి చెప్పి mohan babu అంత చూస్తాను వాగటం ఏంటి?
హ్మ్.
పిచ్చివాగుడు, బుద్ధి జ్ఞానం లేని వాగుడు.
హ్మ్. హ్మ్. అంటే భయపడ్డాడేమో అనుకోవచ్చు కదా మనం. అలా కూడా అనుకోవచ్చు కదా ఇప్పుడు. ఆ!
ఏంటి భయపడటం? ఎందుకు భయపడ్డావు?
ఆ! అంతమంది వచ్చి తన పైన పడితే ఇంకేదైనా జరగొచ్చు అని చెప్పి ఆత్మరక్షణ కోసం చేసిండు అనుకోవచ్చు కదా!
ఎంతమంది వచ్చారు నువ్వు చూసావా?
హ్మ్. హ్మ్.
చూసావా?
వింటున్నాం వార్తలలో మనం చూస్తున్నాం.
వింటున్నా, అదే వింటున్న వాళ్ళు వచ్చి తను తన స్టాఫ్, తన యొక్క తను mohan babu సెక్యూరిటీ అంతే.
ఆ! హ్మ్. హ్మ్. స్వయంగా తనే చెప్తుంది కదా! హ్మ్.
ఓ వందల మంది రారు. మోహన్ బాబుకి ఏమో కొడుకు దగ్గరికి రావడానికి వందల మంది నేసుకు రావాలంటే కొడుకును కొట్టడానికి మోహన్ బాబుకి సపోర్ట్ కావాలా? ఓ కొడుకును కొట్టడానికి మోహన్ బాబు టెంపర్మెంట్కి కొడుకేంటి కొడితే చెల్లు అనిపిస్తాడు.
హ్మ్.
మోహన్ బాబుకి సపోర్ట్ కావాలా?
హ్మ్.
మోహన్ బాబుకి అవసరంలా?
హ్మ్.
మోహన్ బాబు సపోర్ట్ ఎందుకు కావాలి? అందుకని 100 మందిని వేసుకురావాల్సిన కర్మ మోహన్ బాబుకి. కొడుకు మీద కొడుకును కొట్టడానికి తిట్టడానికి 100 మందిని వేసుకురావాలా? పిచ్చి వాగుళ్ళు అవన్నీ.
హ్మ్. హ్మ్.
అక్కడ వాడు బుద్ధి లేని పిల్లాడు, బుద్ధి దారి తప్పిన పిల్లాడు, క్రమశిక్షణ లేని పిల్లాడు, బాధ్యత లేని పిల్లాడు, అబాధ్యుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందువల్లే వాడు జీవితంలో
సరే సరే సార్, ఇంకొక క్వశ్చన్. సరే మీరు ఇన్ని మాటలు అంటున్నారు కాబట్టి, సో పిల్లలను పెంచేదే తల్లిదండ్రులు.
అవును
సో మరి అక్కడ కరెక్ట్ ఉంటే ఇక్కడ కరెక్ట్ ఉంటారు కదా! అట్లా కూడా అనుకోవచ్చు కదా మరి.
పెళ్ళి. అందుకని మీకు మనోజ్ ఇన్నాళ్ళు లేదు, ఈ గత 5 ఏళ్ళుగానే వాడి చరిత్ర.
హ్మ్. ఓకే. అంటే పెళ్ళైన తర్వాత మౌనిక ఎంటర్ అయిన తర్వాత
పెళ్ళి అయిన తర్వాత అంతకుముందు మరి mohan babu ఫంక్షన్కి ముగ్గురు బిడ్డలు వచ్చేవారు, ఏ ఫంక్షన్ వచ్చే బ్రహ్మాండంగా మాట్లాడేవారు కదా.
హ్మ్. హ్మ్.
ఓన్లీ ఇప్పుడు ఎందుకు మోహన్ ఈ పెళ్ళి అయిన కాడ నుంచి బాగుంది.
హ్మ్.
పెళ్ళి అయ్యి ఆ అమ్మాయి ఇన్స్టిగేషను వీడు ఇంటికి రావడం, అది ఆ అమ్మాయి చెప్పడం, అదే mohan babu ఎక్స్పెక్ట్ చేసింది.
హ్మ్.
ఈ అమ్మాయి యాటిట్యూడ్ ఇలా కరెక్ట్ కాదు, ఈ అమ్మాయి యాటిట్యూడ్లో మనకి ఇలాంటి సమస్యలు వస్తాయి, కుటుంబంలో చీలికలు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ రోజు ఆ సైడ్ నుంచి అటు వస్తున్నాడు అంతే.
అంటే ఆస్తి గురించి ఇటు సైడ్ నుంచి మౌనిక నుంచి ప్రెషర్ ఉంది కాబట్టి అటు వచ్చినా అని చెప్పి చెప్తున్నారు.
అది
అంటే తిరిగి కూడా ఆస్తి తక్కువేం లేదు కదా! ఈ భూమా ఫ్యామిలీ విషయానికి వస్తే వాళ్ళు కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. సో రాజకీయంలో మంచి ఆ!
ఆశకి అంతే ఉంది. కంపారిజన్ అక్కడ విష్ణు వెళ్ళిపోతున్నాడు, మనం ఇక్కడే ఉన్నాము, మనం 10 రూపాయల నుంచి 2 రూపాయలకి వచ్చాం, అది 10 రూపాయల నుంచి 100 రూపాయలకి వెళ్ళాడు.
ఆ! హ్మ్. ఓర్వలేక. హ్మ్.
ఓర్వలేక అసూయ, ఆపేక్ష, అత్యాస ఇవన్నీ ఉంటాయి ఈ కుటుంబంలో.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ మామూలే.
హ్మ్.
ఆ సంపద ఉన్న ఇళ్లల్లో ప్రతి కుటుంబంలోనూ ఒక బిడ్డ ఉంటే వేరు, ఇద్దరు ముగ్గురు బిడ్డలు ఉంటే ప్రతి కుటుంబంలోనూ. ఇలా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో సెన్సస్ తీస్తే 1,90,000 కుటుంబాల్లో ఈ ఆస్తి విషయంగా అన్నదమ్ములు గొడవ కానీ, తల్లిదండ్రులు గొడవ, తండ్రి కొడుకుల గొడవ కానీ అనేక ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ ఆస్తులు ప్రతి ఇళ్లలో ఉండేది.
హ్మ్. ఓకే.
కాకపోతే వాళ్ళు సెలబ్రిటీలు కాదు కనుక మనకు మీడియాకు అందదు, వీళ్ళు సెలబ్రిటీలు కనుక మీడియాకు అందదు.
హైప్ చేస్తున్నారంటారు.
బుద్ధి లేని కొడుకులు అంటాడు, దారి తప్పిన కొడుకు మనోజ్ ఉండబట్టి మీడియాకు వస్తుంది.
హ్మ్.
లేకపోతే బుద్ధి ఉన్న కొడుకు అయితే రాదు, మీడియాకి రాదు.
హ్మ్.
మీకు సంబంధం లేదు, మీరు వెళ్ళిపోయిన ఇది సంబంధం లేదు మీరు అని చెప్తాడు. మీడియా వచ్చి అడిగినా కూడా ఇది మా పర్సనల్ మ్యాటర్, మా కుటుంబ విషయం, మీకు సంబంధం లేదని చెప్తాడు బుద్ధి ఉన్నవాడు అయితే.
హ్మ్. యెస్. అవును. అవును.
వీడు బుద్ధి లేనివాడు కనుక mohan babu అంత చూస్తానని పిచ్చివాడు.
హ్మ్. సో మరి కొద్దిసేపట్లోనే విష్ణు కూడా ఇక్కడికి రాబోతున్నాడని చెప్పి కూడా మనం పెద్ద ఎత్తున వార్తలు వింటున్నాం మరి. సో 30 మంది బౌన్సర్లను తీసుకొని విష్ణు మనోజ్ దగ్గర వెళ్ళబోతున్నాడు అంటే ఇప్పుడే వచ్చిన న్యూస్ అది.
ఫారెన్లో ఉన్నాడు. చీ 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 చీ, ఇదే తెలియని సన్నాసులు మాట్లాడే కమెంట్లు ఇవన్నీ వేసే ప్రభావం.
ఆ! ఆ!
విష్ణు రాడు, విష్ణు వస్తే ఇంకా పెరుగుద్ది.
హ్మ్.
విష్ణుకు తెలుసు, విజ్ఞత ఉన్నవాడు విష్ణు. ఈ ఇద్దరు పిల్లల్లో కొంచెం విజ్ఞత, వివేకం ఉన్నవాడు విష్ణు.
హ్మ్. అంటే మీకు కొంచెం ఎక్కువ ప్రేమ అనుకుంటా కదా విష్ణు అంటే?
ఖచ్చితంగా ఎవరికి నాకు ఎక్కువ ప్రేమ కాదు, నాకు ఇద్దరు ఒకటే.
మీకు? హ్మ్.
mohan babu నా మిత్రుడు, మోహన్ బాబు బిడ్డలు ముగ్గురు ఒకటే.
యెస్.
కానీ నేను విశ్లేషణ ముగ్గురు ఒకటే అయినా విశ్లేషణ వీడు పిల్లడు మన కళ్ళ ముందు పెరుగుతున్నాడు, చక్కగా బాధ్యతగా పనిచేసుకుంటూ, బాధ్యతగా చేస్తూ, ఒక్కొక్కటి ప్లాన్డ్గా చేసుకుంటూ వెళ్తున్నాడు.
ఆ!
సంతోషం, నా మిత్రుడు కొడుకు గర్వంగా ఫీల్ అవుతున్నా.
హ్మ్.
ఈ పిల్లాడు ఏంట్రా అని బాధపడుతున్నా. ఈ పిల్లాడు అదే కడుపును పుట్టింది, ఈ పిల్లాడు తండ్రి కడుపును చెడబుట్టినోళ్ళలాగా తయారవుతున్నాడే.
హ్మ్.
ఆ డిసిప్లిన్, ఆ కష్ట, mohan babu డిసిప్లినే కాబట్టి కష్టపడతాడు.
హ్మ్.
ఓ సినిమా తీస్తే కూడా ఎంత కష్టపడవు.
హ్మ్.
పొద్దున్నే 7 గంటలకు షూటింగ్ అంటే ఫస్ట్ తను ఉంటాడు.
యెస్.
తన షార్ట్ ఉన్నా లేకపోయినా యాజ్ అ ప్రొడ్యూసర్గా ఫస్ట్ 7, 6:30కు తను ఉంటాడు.
అవును. ఆ!
అంత కష్టపడతాడు.
యెస్.
ఆషామాషికి ఏదో కాలక్షేపం చేయడు.
హ్మ్.
అలాంటి వ్యక్తి కడుపున పుట్టి ఇలా బిహేవ్ చేస్తున్నాడండి, ఇలా తయారయ్యాడు బాధ.
హ్మ్.
అక్కడ సంతోషం, ఇక్కడ బాధ. రెండు ఇద్దరు బిడ్డలు, మోహన్ బాబు బిడ్డలు అన్నాక నాకు ఇద్దరు ఒకటే.
ఓకే. సో అంటే మీరు గత 40 ఇయర్స్ నుంచి కలిసి ఉన్నారు కాబట్టి, ఒక మంచి మిత్రులు కాబట్టి ఎప్పుడైనా మీతో షేర్ చేసుకున్న సందర్భాలు ఉన్నాయా?
దాన్ని ఎవరు Mohan babu నేను అడిగిన సందర్భాలు మోహన్ బాబుగా వచ్చి నా కష్టాలు ఆ క్యారెక్టర్ కాదు కదమ్మా.
mohan babu. ఆ! ఆ! ఆ!
ఎప్పుడైనా నిన్న కూడా నేను ఈ మ్యాటర్ ఏంటన్నా ఏంటి విషయం ఏంటి అసలు అని నేను మాట్లాడాను.
కాల్ చేసారా?
నేను చేశాను, మాట్లాడాను.
ఓకే. ఏమన్నారు మీతో?
మరి ఏం బాధపడతాడు, ఇలాంటి కర్మ అనుభవించాల్సి వస్తే ప్రారంధం ఏం చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని తండ్రి చేసిన తప్పులను బట్టి ఉంటాయి అంటారు, ఇంకోటి బిడ్డలు మనం చేసిన తప్పులు బట్టి, ఇంకోటి ప్రారంధం.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
ఏమనుకోవాలి, వాడు ఏంట్రా వాడు ఏ బాధపడుతూ ఏం చేస్తాడు, బాధపడుతున్నాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఇంకా ఇలాంటి ఎన్ని చూడాల్సి వస్తుందో, ఇలా ఎన్ని చూడాల్సి వస్తుందో, ఈ ఆ రోజే ఎక్స్పెక్ట్ చేసాం ఇలాంటివి వస్తాయని, స్టార్ట్ అయినాయి, ఎన్ని చూడాల్సి వస్తుందో చూద్దాం భగవంతుడు అని చెప్పి ఫీల్ అయ్యాడు, బాధపడ్డాడు.
హ్మ్. హ్మ్. బాధపడ్డాడు. హ్మ్.
బాధపడక ఏం చేస్తాడు ఏ తండ్రి అయినా?
అవును.
ఓ తండ్రి కొడుకు తండ్రి అంత చూస్తానంటే బాధపడక సంతోషపడతాడు. ఏమో బుద్ధి ఉందా వాడికి? కడుపుకు అన్నం తింటున్నాడా వాడు? mohan babu అంతు చూస్తానంట, నువ్వెవడివిరా? mohan babu లేకపోతే నీ అడ్రస్ ఏంట్రా? కృష్ణనగర్లో నీళ్ళంటోళ్ళు కొన్ని వందల మంది తిరుగుతున్నారా వేషాల కోసం, నీకన్నా మంచి పర్సనాలిటీ ఉన్నవాళ్ళరా, ఛాన్స్ ఒక్క ఛాన్స్ కోసం తిరుగుతున్నారా?
హ్మ్.
నువ్వు mohan babu కొడుకు కాబట్టి నీకు ఆ స్థానం. నువ్వెవడి mohan babu అంత చూస్తాననే ఒళ్ళు పొగరేంటి?
హ్మ్.
కడుపుకు అన్నం తింటున్నావా, అశుద్ధం తింటున్నావా? సిగ్గు మానవ అభిమానం ఉండాలి మాట్లాడేటప్పుడు.
ఆ!
బుద్ధి లేని ఎదవాడు.
హ్మ్. సో, ఇవన్నీ ఇంటూ ఉంటే పర్సనల్‌గా మీకేమనిపిస్తూ ఉంటది సార్? అంటే ఒక తండ్రి కొడుకుల ప్రేమ అనుకోవచ్చు. సో, అట్లా ప్రేమగా ఉండాల్సిన ఫ్యామిలీలో ఇలా ఇష్యూస్ రావడం.
దురదృష్టకరం అనుకుంటాను నేను ఖచ్చితంగా.
హ్మ్.
దురదృష్టం mohan babu ఫ్యామిలీలో ఇలా, ఎందుకంటే mohan babu అంత డిసిప్లిన్గా పెంచాడు పిల్లల్ని ఇద్దరినీ కూడా ఒక స్టార్ యొక్క పిల్లలుగా పెంచలా, మామూలు మిడిల్ క్లాస్ లైఫ్ లాగానే డిసిప్లిన్ కట్టడితోటి పెంచాడు, ఒక కట్టడిగానే పెంచాడు, ఎక్కడ కంట్రోల్ పెడుతూ పెంచాడు.
హ్మ్. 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 హ్మ్.
కనుక నేను mohan babu పిల్లల విషయంలో ఇలా వస్తుంది, ఇలాంటి రోజు వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలే.
హ్మ్.
I'm very depressed, చాలా బాధేస్తుంది.
Okay sir. Thank you sir. Thank you so much.